మానవ నిర్మితమైన దేవాలయాలకు స్వయం వ్యక్తం అంటే స్వామివారే స్వయంగా వచ్చి వేంచేసి ఇక్కడ ఆవిర్భవించి విగ్రహ రూపంగా వెలిసిన ప్రదేశం కాబట్టి దేవాలయాల్లో స్వయం వ్యక్తం, దైవికం, ఆర్షం, మానవం, పౌరాణికం అని రకాలు ఉన్నాయి ఆగమశాస్త్ర ప్రకారంగా. మానవ నిర్మితమైన దేవాలయాలు మనం ఇప్పుడు ఎన్నో చూస్తూ ఉంటాం. ఎంతోమంది దేవాలయాలు కడుతుంటారు, ప్రతిష్ఠ చేస్తుంటారు. ఆర్షం అనేది వశిష్ఠాది మహర్షులు, అగస్త్యులు ఇలాంటి మహర్షులు ప్రతిష్ఠించిన దేవాలయాలు, అగస్త్యేశ్వర స్వామి మొదలైన దేవాలయాలు. దైవికం అంటే దేవతలు, ఇంద్రుడు, బృహస్పతి, వాయుదేవుడు, వరుణుడు మొదలైన దేవతలు ప్రతిష్ఠించిన రామేశ్వరం మొదలైన అలాంటి దేవాలయాలు. పౌరాణికాలు అంటే రామాయణ, భారత, భాగవతాది పురాణాల్లో వచ్చే ఘట్టాలకు సంబంధించిన అయోధ్య వంటి, ద్వారకా వంటి పుణ్యక్షేత్రాలు. వీటన్నిటిలో వాటి యొక్క శక్తి యొక్క పరిధి, వాటి యొక్క కాల నిర్ణయం, ఆయుష్ నిర్ణయం మొదలైనవి జరుగుతూ ఉంటుంది. వాటిలో అత్యుత్తమమైంది మన శ్రీవారి దేవాలయం లాంటిది స్వయం వ్యక్త దేవాలయాలు. కాబట్టి వాటికి అంత మానవాతీతమైన మహనీయమైన శక్తి, అది నిరంతరం శాశ్వతం, మానవ మేధస్సుకు అందని పరిధిలో ఉండే దేవాలయం అది.